నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే పంతొమ్మిది వందల ఇరవైలో కొల్లాపూర్ సంస్థానంలో ఒక యాభై వేల మందితో సభ జరిగినప్పుడు అక్కడ కొల్లాపూర్ మహారాజు అయినటువంటి సాహు మహారాజు ఒక మాట చెప్తాడు. You have found the your saviour in Ambedkar. I confident that he will break your shackles. One day time will be come. I sure that we assuring that he will shine on the Indian global on your place అని చెప్తాడు. అంటే మిమ్మల్ని రక్షించడానికి అంబేద్కర్ అనే వ్యక్తి ఒక అతను ఈ భూమి పైన ఉన్నాడు. రేపు అతను ఈ యొక్క భారతదేశంలో ఒక ప్రకాశవంతమైన లీడర్ గా ఎదుగుతాడని చెప్తారు. అందుకనే నేనేమనుకుంటా అంటే ఇప్పుడున్న ఇక్కడ పెరియార్ యూత్ లీగ్ వాళ్ళు ఒక మంచి కాన్సెప్ట్ తో ఉన్నారు కాబట్టి రేపు మన భవిష్యత్తుకి సరిపడేటువంటి మంచి నాయకత్వం కలిగిన లక్షణాలున్న నాయకులుగా ఎదగాలని నేను కోరుకుంటున్నాను. అలాంటి వారసత్వం మన ఊరికి కూడా ఉంది. ఇక్కడ సంఘాలలో అనేక మంది ఉంటారు, చదువులలో కూడా అనేక మంది ఉంటారు. మన జిల్లాలోనే మన గ్రామం నుంచి బొక్క చైతన్యారెడ్డి అనే ఒక విద్యార్థిని ఐపీఎస్ గా సెలెక్ట్ అయింది. మనందరికీ గర్వకారణం. కాబట్టి అదే స్ఫూర్తితోని మనందరం కూడా చదువుకోవాలని కోరుతున్నాం. అదే చదువులోనే కాకుండా సంఘాల్లోనే కాకుండా సేవాభావాలతో కూడా మనం అందరం కూడా ముందున్నాం. వాస్తవంగా కరోనాలో కానీ మిగతా చోట్ల ఎక్కడ మనం ఉద్యోగం చేసినా కూడా ఒక ఉద్యమం లాగానే చేస్తున్నాం. మన ఊరు నుంచి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా కానివ్వండి, ఇక్కడ ఎస్ఐగా సెలెక్ట్ అయినటువంటి పులుసు సత్తన్న గాని, మహేష్ గాని, ఓంకార్ గాని, గురువన్న గాని, నేను గాని, మిగతా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా కూడా ఎవరికి చిన్న ఆపద ఉందన్నా కూడా వెంటనే అన్ని వర్గాల్లో అన్ని కులాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి ఉండే పరిస్థితి మన ఊరుకుంది. కాబట్టి తల్లి గర్భము నుంచి ధనము తేడవాడు వెళ్ళిపోయేడు నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారంబు మింగబోడు. విత్తమ్ము నర్జించి విర్రవీగుడే గాని కూడబెట్టిన తడము తోడరాదు. తేనె జుంటీగలివ్వవా తిరువరులకు అన్నారు కవి. అంటే మనం సంపాదించుకున్న ఎన్ని కోట్లైనా మన ఎమ్మటి రావు. అందుకని ఈ యొక్క ప్రపంచాన్ని జయించినటువంటి అలెగ్జాండర్, మనం ఊర్లో చిన్న స్థాయి లీడర్ అయితేనే ఎన్నో పోజులు కొడుతుంటాం, కానీ ప్రపంచాన్నే జయించినటువంటి అలెగ్జాండర్ తన చివరి దశలో చనిపోయేటప్పుడు ఒక మాట చెప్తాడు.
నేను చనిపోయేటప్పుడు, నేను చనిపోయిన తర్వాత నా శవాన్ని డాక్టర్లు మొయ్యాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, నా నేను సంపాదించిన ధనమంతా కూడా నా మీద చల్లాలి. నెంబర్ త్రీ, నన్ను బొందలో ఖననం చేసేటప్పుడు నా రెండు చేతులు కూడా బయటికి ఉంచాలి అని చెప్తాడు. ఎందుకనంటే ఈ ప్రపంచాన్ని జయించిన వ్యక్తికి చావు అనేది ఒకటి ఉంటది ప్రతి ఒక్కరికి అనేది తెలవాల. కాబట్టి ఎవ్వరు కూడా మనల్ని చివరి దశలో రక్షించలేరు. ఇప్పుడు హార్ట్ సర్జరీ చేసిరనుకో ఒకసారి కాపాడగలుగుతారు, కిడ్నీ సర్జరీ చేసిరనుకో ఒకసారి కాపాడగలుగుతారు. కానీ మనం వంద సంవత్సరాలు వచ్చిన తర్వాత కంపల్సరీ బొందలో పోవాల్సిందే. దాన్ని ఎవ్వరు ఏ డాక్టర్ కూడా ఆపలేడు. కాబట్టి డాక్టర్లు అనే వాళ్ళు చివరి దాకా కూడా మన ప్రాణాన్ని రక్షించలేరు అని తెలవాలంటే డాక్టర్లే నా శవాన్ని మోయాలి, మేము కాపాడలేకపోయినా వినని తెలవడం కోసం. రెండు, ఆయన సంపాదించిన డబ్బు మొత్తం చల్లేయమన్నాడు. ఎందుకనంటే నేను సంపాదించేది కూడా నా ఎంట తీసుకోపోవట్లేదు చూడండి, నా మీద చల్లితే మళ్ళీ ఇక్కడ కిందనే పడుతుంది, నా ఎంబటి ఏది రావట్లేదు. అదే విధంగా తను వెళ్ళిపోయేటప్పుడు రెండు చేతుల్ని బయటకు ఉంచామని చెప్తాడు. ఎందుకనంటే నేనేమి తీసుకెళ్ళట్లేదు, ఈ చేతులతో చాలా మందిని చంపుంటాను, చాలా నా రాజ్యకాంక్షతో ఎన్ని చేసుంటాను, ఎన్నో రక్తపు పారించుంటాను, కానీ నా ఎమ్మటి ఏమీ రావట్లేదు, ఉత్త చేతులతోనే వెళ్తున్నాను చూడండి అని మనకందరికి తెలవాలని చెప్పిండు. కాబట్టి మన దగ్గర డబ్బులున్నప్పుడు దానం చేయడమే గొప్ప కాదు, లేకున్నా కూడా చేయగలగాల. అలాంటి గుణం అనేది మన చిల్పకుంట్ల ప్రతి ఒక్కరికి ఉంటది. అలాంటి దృక్పథాన్ని మనం మన యొక్క వాళ్ళ యొక్క త్యాగాల్ని మనం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. నమస్కారం.